ఎందుకు ఏడుతాను? ఏడవకి ఇక. ఏడవ
ఏడవకులే.
ఏడవకి, ఏం కాదు.
ఇచ్చితాళ్ళు మంచిగా ఉన్నది రేపు, కానీ కాకపోతే ఎక్కడ దిగినా ఇబ్బంది, అందుకే రెస్ట్ తీసుకోమంటాను.
ఏడవకి ఏడవకి ఏడవకి, ఏం కాదు ఏం కాదు.
పోదాం మన ఇంటికాడ నేను చూసుకుంటా నేను.
Hi friends, welcome to my YouTube channel Manasa Gundagani. ఈరోజు టిఫా స్కానింగ్ కోసం మేము హాస్పిటల్కి వెళ్తున్నాం. అపాయింట్మెంట్ తీసుకున్నాను.
వెళ్దామా?
రా, వెళ్దాం. అంతా మంచిగా జరుగుతుంది అనుకునే టైంలో ఇలా జరిగింది.
ఫ్రెండ్స్, మానస ఏడవడానికి కారణం ఏంటో ఈ వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది.
నాకు ఇప్పుడు సిక్స్ మంత్స్ హైదరాబాద్ నుంచి రాగానే రెస్ట్ తీసుకోకుండా టిఫా స్కానింగ్ కోసం నేను మా హస్బెండ్ వెళ్ళాము.
ఫిఫ్త్ మంత్ టైంలో మేము వెళ్ళినప్పుడు మేడం ఏమన్నారంటే, ట్వంటీ సెకండ్ వీక్ అప్పుడు రండి, మీకు బేబీ మంచిగా కనిపిస్తుంది అని చెప్పడంతో మేము హైదరాబాద్కి వెళ్ళి వచ్చాక హాస్పిటల్ విజిట్ చేద్దామని అనుకున్నాము. అందుకే లేట్ అయింది ఫ్రెండ్స్.
ఇదే నేను చూపించుకుంటున్న హాస్పిటల్ క్యూర్వెల్. మమ్మల్ని ఆఫ్టర్నూన్ రమ్మన్నారు. వెళ్ళి ఓపీ తీసుకొని బీపీ అండ్ వెయిట్ చెక్ చేయించుకున్న తర్వాత సిబిపి కోసం బ్లడ్ ఇచ్చేసి వచ్చాను.
మానసకు బ్లడ్ తీస్తుంటే నొప్పితో బాధపడకుండా నవ్వుతుంది. ఎందుకంటే తన బేబీని స్కానింగ్లో త్వరగా చూడాలనే ఆతృత తనకు నొప్పి తెలియకుండా చేసింది.
డైలీ బేబీ మూమెంట్స్ వస్తుంటే బేబీని చూడాలనిపిస్తుంది.
రిపోర్ట్స్ రావడానికి వన్ అవర్ అవుతుంది అనడంతో ఈ గ్యాప్లో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్లో సీమంతం చిన్నపిల్లల వీడియోస్ చూస్తూ టైంపాస్ చేసింది. వన్ అవర్ కాస్త త్రీ ఫోర్ అవర్స్ అయింది. అదే పనిగా చూస్తూ కొద్దిసేపటి తర్వాత సిస్టర్ పిలిస్తే మానస టెన్షన్తో వెయిట్ చేసింది. వెయిటింగ్ చేస్తుంటే విలేజ్ నుంచి మా మమ్మీ కూడా వచ్చింది. లోపలికి మేడం మమ్మల్ని కూడా పిలిచి ఏమని చెప్పిందో మానస మాటలో వినండి.
మేడం చెప్తుంటే ఫుల్ ఏడుపు వచ్చింది. రిపోర్ట్ చూపిస్తూ డీటెయిల్గా చెప్తా వినండి ఫ్రెండ్స్. టిఫా స్కానింగ్ రిపోర్ట్ చదువుతా వినండి. నేను ఎందుకు ఏడ్చినా లాస్ట్లో చెప్తా. ఇదంతా చదవడం వేస్ట్, కానీ only heart rate, fetal weight చెప్తా వినండి. హార్ట్ రేట్ వచ్చేసి one forty nine B P M, weight triple five grams, E D D వచ్చేసి eleven four two thousand twenty six. నాకు మేడం ఏం చెప్పారంటే బేబీ చాలా హెల్తీగా ఉంది, గ్రోత్ కూడా బాగుంది, కానీ నాకు cervix length వచ్చేసి కొంచెం షార్ట్గా ఉందని చెప్పారు. అది ఎంత ఉందంటే ట్వంటీ సెవెన్ ఎంఎం ఉంది, అది థర్టీ ఎంఎం ఉండాలని చెప్పారు. ఫస్ట్ అయితే ట్వంటీ డేస్ బెడ్ రెస్ట్ ఇచ్చి మెడిసిన్ ఇస్తా,
Only thirty mm thirty mm to forty mm.
thirty MM above ఉండాలని చెప్పారు,
Thirty mm అంటే ఏంటి, ఎంత?
Three centimetres.
Three centimetres above ఉండాలి.
కానీ నాకు ట్వంటీ సెవెన్ ఎంఎం ఉంది. మేడం ఏమన్నారు అని అంటే రెస్ట్ తీసుకుంటావా లేకపోతే సర్వీక్స్ స్టిచెస్ వేయాలా అని అంటే ఫస్ట్ ట్వంటీ డేస్ రెస్ట్ తీసుకొని మెడిసిన్ యూజ్ చేసిన తర్వాత మళ్ళీ షార్ట్ అయిన అయితే అప్పుడు స్టిచెస్కి వెళ్దామని నేను చెప్పాను. దానికోసమే ఏడ్చాను.
ఏడుపు వచ్చింది.
బేబీని చూపిస్తా చూడండి ఫ్రెండ్స్.
చేతులు కదిలిస్తున్నా అనిపిస్తుందా ఇక్కడ? చేతులు ఇవి, ఇది ఇట్లా పిడికి, ఆ, ఇది కాళ్ళు ఇక్కడ ఉన్నాయి, ఓకేనా?
అవి చేతులా? ఆ.
ఇదంతా నాన్నలా ఉంది కదా ఉమ్ము నీరు.
నల్ల నల్లగా ఉండి ఏమో
ఈ తల ఇది కనిపిస్తుందా?
ఉమ్.
ఇగో బాడీ, కాళ్ళు, మోకాళ్ళు. ఓకేనా? Body, heart beat.
Okay.
ఓకేనా?
ఓకే ఓకే ఓకే
బేబీ బాగుంది. వె- ఇది వెన్నుపూస కనిపిస్తుందా?
వెనుపూస.
స్పైనల్ కార్డ్ ఇట్లా ఇట్లా గీతలు కనిపిస్తున్నాయి కదా, ఛాతి బొక్కలు అవి, తల ఇది, చేతులు ఇక్కడ ఉన్నాయి, కాళ్ళు.
అవునవును. ఓకే. ఓకే.
ఓకేనా?
ఓకే.
క్లియర్ గా కనిపిస్తుంది కదా?
ఓకే.
మంచిగా.
డౌట్.